హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను మీ Korada Vasu, జానపద కళాకారుని. Welcome to my channel, Korada Vasu channel. మరి ఈరోజు మన వీడియో వచ్చేసి, ఒక వారం రోజుల నుంచి 20 మందికి పైగా ఫోన్ చేశారు. వారం రోజుల నుంచి 20 మందికి పైగా ఫోన్ చేసి, అన్నయ్య, మా గావులు దగ్గరలో ఉన్నాయి, దగ్గరలో ఇప్పుడు గావు ఒక నెల ముందు ఫోన్ చేస్తే ఏ గురువు, తప్పిడిగుళ్ళు గురువు కానీ గొల్ల చదువు గురువు కానీ ఎవ్వరూ కూడా ఖాళీ ఉండరు, బుకింగ్లు పడిపోతాయి అందరికీ కూడా. ఇప్పుడు ప్రతి 2025వ సంవత్సరానికి కుప్ప మాము ఇన్నిన్ని గావులు లేవు, చాలా గావులు ఉన్నాయి, చాలా బిజీ అయిపోతారు అన్నయ్య, అందుకని మాకు నెంబర్లు ఇవ్వనయ్య, మేము బుక్ చేసుకుంటాం అంటున్నారు. తప్పిడిగుళ్ళ కళాకారుల నెంబర్ నన్ను అడిగిన ప్రతి వారికి ఇచ్చాను అనమాట. నా దగ్గర ఉంది, ఇప్పుడు నెంబర్ ఉంది, ప్రతి ఒక్కరికి ఇచ్చాను. కానీ నన్ను ఫోన్ చేసి అడిగిన వారికే నేను నెంబర్ ఇచ్చాను అనమాట. కొంతమంది నాకు ఫోన్ చేయడానికి నామోషిగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నాకే కాదు, గొల్ల చదువులు గురువులకు కానీ తప్పిడిగుళ్ళు గురువులకు కానీ ఫోన్ చేయడానికి కొంతమంది నామోషిగా ఫీల్ అవుతున్నారు. నామోషిగా ఫీల్ అవ్వడం దేనికంటే ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, అవి వినండి. ఈ విషయం చెప్పడానికి ఎటువంటి నాకు నామోషి ఫీలింగ్ కూడా లేదు. మీ బతికింది మీ మీద. ఇప్పుడు మీరుంటేనే మేము, ఇప్పుడు జనాలు ఉంటేనే మేము. అందుకనేసి మాకు ఫోన్ చేయడానికి మీరు నామోషిగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అందుకని అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన తప్పిడిగుళ్ళ కళాకారుల నెంబర్లు అడుగుతున్నారు అనమాట. ఈ కొంతమంది ఫోన్ చేస్తున్నారు, కొంతమంది నామోషిగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి అడగడానికి ఇబ్బంది పడేవారు, నాకే కాదు ఎవరికైనా ఫోన్ చేసి ఇబ్బంది పడేవారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మన వీడియోలో ప్రతి తప్పిడిగుళ్ళు కళాకారుల నెంబర్ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. మన ఉత్తరాంధ్రలో మన తప్పిడిగుళ్ళు బృందం అంటే నా దగ్గర ఉన్న నెంబర్లు, నా దగ్గర ఎంతమంది గురువుల నెంబర్లు అయితే ఉన్నాయో అంతమంది గురువుల నెంబర్లు కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు తప్పిడిగుళ్ళ కళాకారుల నెంబరు ఎవరిదైనా మనకి కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి వారి పేరు కొడితే కానీ ఆ నెంబర్ రాదనమాట మనకి. ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి వాళ్ళ పేరు కొడితే కానీ నెంబర్ రాదు. కానీ ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లోకి వచ్చి Korada Vasu అని కొట్టగానే ప్రతి గురువు నెంబర్ కూడా మన వీడియోలో వస్తుందన్నమాట. మీకు సింపుల్గా ఉంటుందని ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు మనము నెంబర్లు చెప్పేద్దాం. 1 మినిట్. ఇప్పుడు విజయనగరం జిల్లా నెంబర్ ఫీడ్ చేసుకోండి. విజయనగరం జిల్లా బాడంగి మండలం జేకేఆర్ పురం గ్రామం. జేకేఆర్ పురం అంటే దొడ్డోడి వలస గ్రామానికి చెందిన మరి రంగస్థలంలో ఆడడం జరిగింది. నీలబోని సత్యమ్మ గారు నాకు పెదనాన్న గారు అవుతారు. నీలబోని సత్యమ్మ గారి నెంబర్ ఇది, నోట్ చేసుకోండి. 6301434578, 6301434578. ఇది నీలబోని సత్యమ్మ గారిది ఈ నెంబరు. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎస్ఎంపురం గ్రామం, షేర్ మహమ్మద్పురం గ్రామానికి చెందిన గ్రామ కాపరిస్తున్నటువంటి కోరాడ, ఇంటి పేరు కోరాడ వారు, తన పేరు రామయ్య, రామయ్య సత్యరాజు. ఇప్పుడు మనందరం కోరాడ పండుడు అంటాం కదా, అతను ఆ గురువుది ఈ నెంబర్, తప్పిగుళ్ళ కళాకారుది. మరి ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి, 9848232795, 9848232795. మరి ప్రతి ఒక్క నెంబర్ కూడా మన స్క్రీన్ మీద కనబడుద్ది, మీరు చూసుకోవచ్చు, ఫీడ్ చేసుకోవచ్చు. 9848232795. ఇది కోరాడ పండు నెంబర్ అనమాట, పండు గురువు గారిది. నెక్స్ట్ వచ్చేసి విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం దిబ్బగూడు వలస గ్రామానికి చెందిన మరి పేకేటి అప్పారావు గారు, మరి తప్పిడిగుళ్ళ కళాకారులు, కళాభిమానులు పేకేటి అప్పారావు గారిది ఫోన్ నెంబర్ 7893834498, 7893834498. మరి ఈ నెంబర్ పేకేటి అప్పారావు గారిది, దెబ్బగూడు వలస గ్రామానికి చెందిన పేకేటి అప్పారావు గారిది ఈ నెంబరు. మరి నెక్స్ట్ నెంబర్ వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లా, నాది ఆ జిల్లే, పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం హిందీపురం గ్రామానికి చెందిన హిందీపుర గ్రామ కాపరిస్తున్నటువంటి మరి బొట్ట గంగులు గురువు గారు, మరి నాకు మాయగారు అవుతారు. బొట్ట గంగులు గురువు గారు ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి. మరి హిందీ పరపులు అంటారు కదా, అదే ఈ నెంబర్. మనందరికీ హిందీ పరపులు అంటే అర్థమవుతుంది. 8333915748, 8333915748. ఇది బొట్ట గంగుల గురువు గారిది నెంబర్. ఇది హిందీ పరపులు అంటారు కదా, వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి విజయనగరం జిల్లా మెంటాడ మండలం జక్కు గ్రామానికి చెందిన వనుము పాపియ గురువు గారిది, వనుము పాపియ గురువు గారిది 9908870422, 9908870422. ఇది వనుము పాపయ్య గారి నెంబర్. ఇది జక్కువ గ్రామానికి చెందిన వనుము పాపయ్య గారి నెంబర్ ఇది.
నెక్స్ట్ నెంబర్ వచ్చేసి, ఇప్పుడు ఈ నెంబర్లో ప్రతి, అంటే ఈ నెంబర్ చెప్తున్నాను కదా, ఒక గురువు ముందు అవ్వచ్చు, వెనక అవ్వచ్చు, మీరేం ఫీల్ అవ్వద్దు. నేను అలాగా ఫోటో తీసుకోవడం ఇదైందనమాట. నెక్స్ట్ వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం వెంకట బైరిపురం గ్రామానికి చెందిన, పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం వెంకట బైరిపురం గ్రామానికి చెందిన అల్లు చంటి గురువు గారు, అల్లు చంటి గురువు గారి నెంబర్ ఇది. ఫోన్ నెంబర్ 9133693874. ఇది అల్లు చంటి గారి నెంబర్ ఇది. 9133, సారీ, 9133693874. ఇది అల్లు చంటి గురువు గారి నెంబర్ ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం కనిమెట్ట గ్రామానికి చెందిన, ఇంటి పేరు పైలవాలు, పైల పైడిరాజు. మరి వాళ్ళ అబ్బాయి రాకేష్, మరి ఇద్దరు తండ్రి కొడుకులు కూడా ఆడతారనమాట. మరి పేకేటి అప్పారావు గారి శిశువులీలు. వీళ్ళ నెంబరు 8919632036. మరి రాకేష్ నా ఏజే, మరి మా ఇద్దరం ఒకసారి వచ్చాం మరి కళారంగంలోకి. మరి పైల పైడిరాజు కొడుకు గారిది 8919632036. ఇది కనిమెట్ట గ్రామం, విజయనగరం జిల్లా, పూసపాటిరేగ మండలం, పైల పైడిరాజు గారిది ఈ నెంబరు, పేకేటి అప్పారావు శిశువురిది. నెక్స్ట్ నెంబర్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం. మరి మన కోరాడ బ్రదర్స్ శిశువులు, మరి కోరాడ పండుగురు శిశువులు, యలమంచిలి శ్రీరామ్, మోదుంపురం గ్రామ కాపురస్తులు యలమంచిలి శ్రీరామ్ గురువు గారిది నెంబరు. మరి వీళ్ళు మరి కోరాడ పండు గురువుతో వస్తారు, వేరేగా కూడా ఆడుతున్నారు అనమాట, వేరే ట్రూప్ అనమాట ఇది. అందులో ఫోన్ నెంబర్ 6305770654, 6305770654. ఇది మోదుంపురం గ్రామ కాపురస్తులు యలమంచిలి శ్రీరామ గురువు గారు. ఇతను ఇంకొక విషయం ఏంటంటే ఇతను కోలాటం కూడా వేయడం జరుగుతుంది, కోలాటం కూడా వేస్తారనమాట. మీకు కోలాటం కూడా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరి ఇతను కూడా కోరాడ పండు గురువు గారి శిశువులేని కోనారి యమగిరి, కోనారి యమగిరి బావ. మరి మా ఇద్దరం ఈ ఫీల్డ్లోకి ఒకేసారి రావడం జరిగింది. అతను తప్పిడి గుళ్ళు, నేను నాది గొల్ల చదువు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం సింగిపురం గ్రామానికి చెందిన కోనారి హిమగిరి బావగారు. ఫోన్ నెంబర్ 9014990250, 9014990250. ఇది కోనారి హిమగిరి బావగారు మరి బాగా ఆడతారు.
ఇంకా కోరాడ బ్రదర్స్ శిశువులు దువ్వి రమణ, విజయనగరం జిల్లా పుష్పాటిరేగ మండలం కందివలస గ్రామానికి చెందిన, మరి కందివలస గ్రామం, కందివలస రమణ అంటారు కదా, దువ్వి రమణ గారు. ఫోన్ నెంబర్ 9000341469. ఇది కందివలస దువ్వి రమణ గారి నెంబర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి పార్వతీపురం జిల్లా, మన్యం జిల్లా, పార్వతీపురం మండలం తాళబురిడి గ్రామానికి చెందిన బొబ్బిలి వంశవాసబ్ది బొబ్బిలి అప్పారావు గారు, అప్పారావు గోవింద. మరి వీరు ఎవరు అనుకుంటున్నారా? హిందూపురం బొట్టగంగులు గారి శిశువులు అనమాట. మరి వీళ్ళ ఫోన్ నెంబర్ 9505855946, 9505855946. ఇది అప్పారావు గోవింద గారి నెంబర్ అనమాట. ఇప్పటి వరకు మరి నేను సేకరించిన నెంబర్లని చెప్పడం జరిగింది. మీకు నెంబర్లు ఎందుకు ఇచ్చానంటే ఒకరికి కాకపోయినా ఇంకొకరికైనా ఖాళీ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఆట ఎలా ఉంటుంది, వాళ్ళ పాట ఎలా ఉంటుంది, దాని గురించి మనం చెప్పడానికి అర్హులం కాదు. మీకు మీ అందరూ ప్రతి ఒక్కరి ఆట మీరు చూసే ఉంటారు. అందరూ మా జానపద రంగంలో మా జానపద కళాకారులు ప్రతి ఒక్కరు కూడా మాకు సమానత్వం. ఇప్పుడు నేను నెంబర్ చెప్పింది ఒకళ్ళ ముందు ఒకరు వెనక చెప్పి ఏటన్నా చెప్పి అలాగేమి లేదు. నేను అలాగే ఫోటో తీసుకోవడం అలా చెప్పాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా నా దృష్టిలో ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఆడిన వాళ్ళు, ప్రతి ఒక్కరు సౌమ్యులు, ఉత్సాహవంతులు. మరి వాళ్ళకి ఎలా ఆడతారో చెప్పే అంత ఇది నాకు లేదనమాట, నాకు అనుభవం తక్కువ. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఆడతారు. ఇందులో నేను తీసుకున్న నెంబర్లో ఉన్న గురువులల్లా ఇప్పుడు మన నీలబోని సత్యమ్మ గారిది, మన అప్పారావు గారిది, హిందూపురం బొట్టగుంగులు గారిది, కోరాడ పండు గురువు గారిది, ఇంకా మన వగైరా మరి ప్రతి గురువు ఇప్పుడు నెంబర్లు చెప్పిన గురువులల్లా మనం నెంబర్లు చెప్పాం కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఒకరు కాకపోతే ఒకరైనా ఖాళీగా ఉంటారు, ఫోన్ చేయండి. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఫోన్ చేయడానికి నామోషిగా ఫీల్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ చేయడానికి నామోషిగా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు బుక్ చేస్తే కదా మేము వచ్చి పాడతాం మీకు. మీరు బుక్ చేస్తే కదా తప్పిగుళ్ళైనా ఆడతారు. అలాంటివంటి మీరు ఎందుకు వచ్చి నామోషిగా ఫీల్ అవ్వడం? ఏంటంటే ఇప్పుడు ఏంటి జరుగుతుందంటే ఈ మా గొల్ల చదువు గురువు గారు, తప్పిడుగుళ్ళు గురువు గారు ఏదో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు బిజీగా ఉంటారు కదా, ఫీల్ అవుతారు ఏమో. అంత లేదమ్మా, ఫీల్ అవ్వడం ఎట్లా లేదు. మీరుంటేనే మేము, మీరు కాల్ చేసి బుక్ చేస్తేనే మేము నాయలం అయిపోతాం. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఇటుది రాజు మెచ్చిందే రంభ, జనాలు మెచ్చినోడే నాయకుడు. అర్థమైందా? రాజు మెచ్చిందే రంభ, జనాలు మెచ్చినోడే నాయకుడు. అందుకని ఎవ్వరూ కూడా మీరు నామోషిగా ఫీల్ అవ్వద్దు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేయండి, ఎవరికి ఖాళీగా ఉంటే అలా కట్టేయండి. ప్రతి ఒక్కరు బాగానే ఆడతారు ఈ రోజుల్లో, అందరూ కుర్రోళ్ళే.
ఇప్పుడు ఏజ్డ్ పర్సన్స్ అనేది ఎవరు లేరు అనమాట. ప్రతి ఒక్కరు కుర్రోళ్ళే, చాలా బాగా ఆడతారు. ఇంకా ఎవరి పేరైతే మర్చిపోయానో వాళ్ళు క్షమించండి. నేను చెప్పిన పేర్లో ఎవరి పేరైతే లేదో నన్ను క్షమించండి. వాళ్ళది ఇంకెవరు మర్చిపోయినా మీరు కామెంట్ చేస్తే వాళ్ళ నెంబర్ మీద ఒక వీడియో పెట్టేద్దాం, ఓకేనా? మీ నెంబర్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చిన ప్రతి గురువు గారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీ మొత్తం మీరు 20-30 సంవత్సరాల కాడి నుంచి దేశం మీద తిరిగిన కళాకారులు మీరు. ఇప్పుడు మీ ముందు ముందు ఇప్పుడిప్పుడే ఎలాగ వెలుగులోనికి వస్తున్నాం అనమాట. మాకు ఇంకా మీరు వెళ్ళి గావులు, ప్రతి గావులకు కూడా మమ్మల్ని తీసుకెళ్ళి మీరు ఎక్కిన మట్టి మీద మమ్మల్ని ఎక్కించి పాడించి మమ్మల్ని ఇంకా ముందు స్థాయిలో ఉంచుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పినవన్నీ, ఇప్పుడు చెప్పిన వీడియోలోన ఎక్కడైనా పాద దోషాలు ఉన్నా సరే, ఏ తప్పులున్నా ఒప్పుగా భావించుతారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, like, share, subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియో ఎక్కువ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా? ఓం నమః శివాయ. బాయ్.